Dasari Vignan అంటే తెలియని వారుండరు. వివాదాస్పద అంశాలపై యూట్యూబ్లో విశ్లేషణలు చేస్తుంటాడు. అంతేకాకుండా ఆ వివాదాలకు సంబంధించి అసత్య ప్రచారాలు కామెంట్ చేస్తూ సినీ రాజకీయ సెలబ్రిటీలపై ప్రైవసీకి భంగం కలిగించి మామూళ్ల మత్తులో తూగుతాడు దాసరి అజ్ఞాన్. లక్షల్లో ప్యాకేజీలు వసూలు చేస్తూ పబ్బం గడుపుతాడు. వేరే పని చేతకాక సమాజంలో పేరు ప్రతిష్టలు కలిగిన వ్యక్తులను టార్గెట్ చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నాడు. ప్యాకేజీలలో తేడా వచ్చిందా ఇంకేముంది, కెమెరా ముందు కూర్చొని ప్రైవసీకి భంగం కలిగిస్తాడు. ఈ ప్యాకేజీలో కొన్ని రకాలుగా డీల్ కుదుర్చుకుంటాడు. మొదట ప్యాకేజ్లో ఇతనికి సంబంధించిన వ్యక్తులను సెలెక్ట్ చేసుకుని వారికి సంబంధించిన వ్యక్తిగత విషయాలను ఆరా తీసి బ్లాక్మెయిల్ చేసి లక్షల్లో ప్యాకేజీలు డిమాండ్ చేయడంలో దాసరి విజ్ఞాన్కు పెట్టింది పేరు. మహిళలను టార్గెట్ చేస్తూ సోషల్ మీడియాలో వారిపై అసభ్యకరంగా వీడియోలు తయారు చేసి మహిళలను వేధించడం, ట్రోలింగ్ చేయడం, బ్లాక్మెయిల్ చేయడంలో కేర్ ఆఫ్ అడ్రస్గా మారాడు యూట్యూబర్ దాసరి విజ్ఞాన్. గతంలో దాసరి విజ్ఞాన్పై లైంగిక వేధింపులకు పాల్పడుతున్నాడని ఓ మహిళ ఫిర్యాదు చేసింది. Section 72 BNS 356 of 1 BNS 67 of IT act 2008 కింద పోలీసులు కేసులు నమోదు చేసి అరెస్టు చేసి బుద్ధి చెప్పినా ఇతగాడిలో మార్పు లేదు. కుక్కతోక వంకర అన్నట్టుగా మారింది ఇతని తీరు.
ఆ మేడం గారు 26 జూలై 2024న హైదరాబాద్ సిటీ కోర్ట్స్లో గ్యాగ్ ఆర్డర్ తీసుకొచ్చారండి. మీడియాలో కానీ, లేకపోతే సోషల్ మీడియాలో కానీ, లేకపోతే గూగుల్లో కానీ ఎటువంటి మార్ఫింగ్ వీడియోస్ కానీ, మార్ఫింగ్ ఫొటోస్ కానీ, లేకపోతే ఆవిడ వ్యక్తిగత జీవితానికి సంబంధించి కానీ ఎక్కడ కూడా కామెంట్ చేయకూడదని చెప్పేసి గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకున్న సందర్భంలో మొత్తం మీడియా అంతా కూడా గ్యాగ్ ఆర్డర్కి తగ్గట్టుగా వ్యవహరిస్తున్న సందర్భంలో సోషల్ మీడియాలో యూట్యూబ్లో దాసరి విజ్ఞాన్ అనేటువంటి ఒక యూట్యూబర్, సినీ క్రిటిక్ అనే పేరుతో ఉన్నటువంటి వ్యక్తి 5/8/2024 నుంచి మొదలుకొని ఒక 9 నుంచి 10 యూట్యూబ్ వీడియోస్ సోషల్ మీడియాలో యూట్యూబ్లో రిలీజ్ చేయడం జరిగిందండి. ఇక్కడ గ్యాగ్ ఆర్డర్ చాలా స్పష్టంగా 26 జూలైలో వచ్చిన తర్వాత కూడా 8వ నెలల నుంచి ప్రారంభించి అతను మొత్తం ఒక 5 నుంచి 10 వీడియోలు తీసుకొచ్చాడు. మొత్తం ఆ వీడియోల్లో శాంతి మేడం గారి గురించి అసభ్యకరంగా అసత్య లైంగిక ఆరోపణలు చేస్తూ తీవ్రమైనటువంటి మానసిక క్షోభకు గురి చేస్తూ మేడం గారిని క్షోభకు గురి చేస్తూ వీడియోస్ పెట్టడం జరిగింది. ఆ వీడియోస్లో తను ఇంటర్వ్యూస్ చేయడం జరుగుతూ వచ్చింది. మేము చాలా సీరియస్ గా యూట్యూబ్ ని కూడా గ్యాగ్ ఆర్డర్ లో యూట్యూబ్ ని కూడా ఇంక్లూడ్ చేసి యూట్యూబ్ లో కూడా ఇటువంటి అసత్య ప్రచారాలు, అసత్య లైంగిక ఆరోపణలు చేస్తున్నటువంటి వాళ్ళ మీద అన్నింటినీ కూడా వీడియోలు డిలీట్ చేయాలి, చర్యలు తీసుకోవాలనేటువంటి ఆస్పెక్ట్ లో వస్తే ఆ యొక్క గ్యాగ్ ఆర్డర్ ను కూడా బేఖాతరు చేసి వీడియోలు పెట్టి అసభ్యకరమైనటువంటి మాటలు, పదజాలాన్ని, వ్యక్తిగత జీవితాన్ని, వ్యక్తిగత హననాన్ని, వ్యక్తిత్వ హననాన్ని చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు మనకు కనపడతా ఉంది. కేవలం దాసరి విజ్ఞానే కాదండి, ఎక్స్ జడ్జి రామకృష్ణ గారు కానీ, లేకపోతే రాజేష్ మహాసేన కానీ, లేకపోతే పలువురు అడ్వకేట్లు కూడా చాలా సీరియస్ గా వ్యక్తిగత వ్యక్తిత్వ హననానికి గురి చేస్తూ మేడం గారి మీద మాట్లాడటం జరుగుతుంది.
దాసరి విజ్ఞాన్ అసత్య ప్రచారాలు కామెంట్ చేస్తూ సినీ రాజకీయ సెలబ్రిటీలపై ప్రైవసీకి భంగం కలిగించి బెదిరింపులకు గురిచేసి కోట్లలో డబ్బులు వసూలు చేశాడని ఆరోపణలు ఉన్నాయి.
అదే చెప్తున్నా, ఎక్కడ ఏం జరిగినా ఇది నా మీదే నా మీదే నా మీదే నేను బతకడం ఎందుకు?
యూట్యూబర్ దాసరి విజ్ఞాన్కు సినీ రాజకీయ సెలబ్రిటీలపై అసభ్యకరమైన వీడియోలు చేసి బోర్ కొట్టినట్టుంది. ఇంకేముంది, ఋషులు, మునులు, సిద్ధగురువులపై అసత్య ప్రచారాలను నాంది పలికాడు. భువనగిరి జిల్లా నాగిరెడ్డిపల్లి గ్రామంలో ఉన్న శివశక్తి సాయి అనుగ్రహ మహాపీఠంపై కన్ను పడింది ఇతగాడికి. 2000 శివలింగాలు, సహస్ర శ్రీచక్రాలు, దశ మహావిద్యలు, దశ భైరవులు, అష్టభైరవులు, అష్టమాతృకలు, నవదుర్గ మహాదేవతలను ఒకే దగ్గర ప్రతిష్ఠించిన సిద్ధగురు శ్రీ రమణానంద మహర్షి గారిపై వాస్తవాలు తేలుకోకుండా అసత్య ప్రచారాలకు తెరలేపాడు. ప్రపంచమంతా కోటాను కోట్ల భక్తుల హృదయాలలో స్థానం సంపాదించుకున్న సిద్ధగురువుపై చేసిన ఆరోపణలపై భక్తులు మండిపడుతున్నారు. సిద్ధగురువులపై కనీస జ్ఞానం లేకుండా వీడియోలు చేసిన దాసరి విజ్ఞాన్పై భువనగిరి రూరల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. Section 353, 351 of 2 BNS 67 ITA act 2008 case నమోదు చేశారు. వీడికి ప్యాకేజీలిస్తే ఇంటి వాళ్లను సైతం లెక్క చేయకుండా వీడియోలు చేస్తాడని పలువురు ఆరోపిస్తున్నారు. యూట్యూబర్ దాసరి విజ్ఞాన్ సినీ రాజకీయ సెలబ్రిటీలపై అసత్య ప్రచారాలు చేస్తూ బెదిరింపులకు గురి చేస్తూ ఎవరి దగ్గర ఎన్ని డబ్బులు వసూలు చేశాడో అనే విషయాలపై జోరుగా చర్చ జరుగుతోంది.